సో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ తీసుకున్నట్టయితే ఒక ఇమ్మాన్యుయల్ మరియు రాము రాథోడ్ తప్ప అందరైతే నామినేషన్లో ఉన్నారు. ఎవరు డేంజర్ జోన్లో ఉండి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, ఎవరు ఎవరు సేఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సేఫ్ అయ్యే వాళ్ళ గురించి మనం ఫస్ట్ మాట్లాడుకుందాం. ఫస్ట్ సేఫ్ అయ్యే వాళ్ళలో తనుజ గారు ఉంటారు. ఎందుకంటే ఆవిడకి సీరియల్ ఫాలోయింగ్ ఉంటుంది, కొంచెం తనకు పాజిటివ్ ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కొంచెం పాజిటివ్ ఓటింగే ఉండింది. సో నెక్స్ట్ తీసుకుంటే అయితే పవన్ కళ్యాణ్ అయితే సేఫ్ అయ్యే అవకాశాలు అయితే చాలా మెండుగా ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ వీక్ అల్లాడించాడు, సో వన్ మ్యాన్ షో అయితే చేశాడు. మ్యాక్సిమం ఈ వీక్ కింద ఒకటి రెండు ఎపిసోడ్ల కింద అలాంటివి పెడితే తను కూడా పీక్స్లోకి వెళ్ళిపోయే అవకాశాలు అయితే చాలా చాలా మెండుగా ఉన్నాయి. శ్రీజ శ్రీజ మరియు డిమాండ్ పవన్ కూడా కొంచెం మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. వీళ్ళకైతే ఈ వీక్ కింద మంచి టాస్క్ కింద పడితే పీక్స్లోకి వెళ్ళిపోతారు అనిపించింది. తర్వాత తీసుకున్నట్టయితే సంజన గారు ninety nine point nine percent safe అవుతారని నాకు అనిపిస్తుంది. ఎందుకు ఆ మాట అన్నానంటే ఇమ్మాన్యుయల్ నామినేషన్లో లేడు కాబట్టి ఇమ్మాన్యుయల్ ఓటింగ్ ఎంతో కొంత సంజన గారికి పడే అవకాశం అయితే ఉంది. ఫా ఎంతో ఏమంటారు ఇమ్మాన్యుయల్కు సంజన గారి గొడవ అయితే తప్ప ఆవిడ ninety nine point nine percent safe అవుతారు. సో తర్వాత తీసుకున్నట్టయితే భరణి గారు, సో ఆయన కొంచెం నెగిటివ్ అవ్వచ్చేమో కానీ అయినా కానీ సేఫ్ సైడ్లోనే ఉంటారు. ఎందుకంటే ఈ బంధాలు బంధుత్వాల మధ్య నలిగిపోతున్నారు. దాంతోపాటు తనలో ఉన్న ఒరిజినాలిటీ కూడా బయటకు వస్తుంది. కొంచెం అది అందరికి నచ్చేలాగా వస్తే బాగుండు, కానీ కొంచెం నెగిటివ్గానే అవుతున్నట్టు నాకు అనిపించింది. తర్వాత చూసుకున్నట్టయితే డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఫ్లోరా గారు అయితే నెంబర్ వన్ ప్లేస్లో ఉంటారు. సో ఎందుకంటే ఈసారి సంజన గారు నామినేషన్లో ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం ఫ్లోరా గారికి అయితే ఓటింగ్ అయితే తగ్గుద్దని నేను అనుకుంటున్నాను. సో తర్వాత తీసుకున్నట్టయితే మనకు ఎవరున్నారు, శ్రీజ గారు. శ్రీజ గారు లాస్ట్ అంటే మనకు తెలిసిన సమాచారం ప్రకారం, మనకు అందిన లీక్స్ ప్రకారం హరీష్ మరియు శ్రీజ గారు అయితే టాప్ టాప్ బాటంలో ఉన్నారు. కొంచెం ఆయనకి హెల్త్ బాగుండకపోవడం వల్ల ఆయన అయితే పంపించారంటున్నారు. మేబీ ఆయనకైనా మళ్ళీ వైల్డ్ కార్డుకి మళ్ళీ రిటర్న్ వస్తే మాత్రం ఇది మాత్రం అదిరిపోతుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అలాగే అనుకుంటే కామెంట్ చేయండి. తర్వాత తీసుకున్నట్టయితే దివ్య గారు. దివ్య గారు లాస్ట్ వీక్ అంటే మొన్న వీక్ వచ్చేసరికి లాస్ట్ వీక్లోనే బాటమ్ వచ్చేసారు. అంటే హరీష్ మరియు తను వీళ్ళిద్దరి మధ్య జరిగిందనమాట లాస్ట్ ఎలిమినేషన్. అక్కడ ఆవిడ కొంచెం ఎమోషనల్ అవ్వడం, ఏడవడం, కొంచెం భయపడిందని తనే చెప్పింది అనమాట. సో మేబీ దివ్య గారు అయితే డేంజర్ జోన్లో ఉన్నారు. సుమన్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. ఎందుకంటే సుమన్ అన్నకున్న ఫ్యాన్స్ కొంచెం అలాంటిది, కొంచెం ఎమోషనల్ ఫ్యాన్స్ ఉంటారు. కొంచెం ఆయన ఆయనకి వచ్చే ఆర్ఆర్ కానీ ఆయన మీమ్స్ చూడండి హైలైట్ ఉంటాయి సుమన్ గారి. సో మీకు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారో కామెంట్ చేయండి. నేను ninety nine point nine percent Flora గారు ఉంటారు అనుకుంటున్నా. ఒకవేళ డబుల్ ఎలిమినేషన్కి అయితే ఎవరు ఎలిమినేట్ అవుతారో కామెంట్ చేయండి, మనం మాట్లాడుకుందాం. సో ఎవ్రీడే మనం ఓటింగ్ అనాలిసిస్ గురించి కూడా మాట్లాడదాం. నేను ఎవ్రీడే ఒక షార్ట్ వీడియో అయితే పెడతాను. మీకు నా అభిప్రాయం కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి.